నమస్తే, welcome to RP7 TV news. Vasavai మండలం పోలంపల్లి గ్రామంలో భారీగా మద్యం స్వాధీనం. గ్రామంలోని పంట పొలాల్లో 1190 మద్యం సీసాలను గుర్తించి అధికారులకు సమాచారం అందించిన స్థానికులు ఎన్నికల ఓటర్లను ప్రభావితం చేసేందుకు మద్యం సీసాలను వైసీపీ నాయకులు నిల్వ చేశారు అని టీడీపీ నాయకులు ఆరోపణలు. మద్యం సీసాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న ఇరు పార్టీ నేతలు స్థానికుల సమాచారంతో మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్న అధికారులు మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి నిందితులను గుర్తించే ప్రయత్నం చేస్తున్నామని అధికారులు తెలిపారు.
ఈరోజు ఈ పోలంపల్లి గ్రామంలో గత ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఈ వైకాపా నాయకులు ఎంత అరాచకాన్ని తెగబడుతున్నారంటే, గత 3 రోజుల క్రితం వాలంటీర్ల వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఓటర్లని మభ్యపెడుతూ ఈ గ్రామంలో భయభ్రాంతులకు గురి చేస్తూ, మీకు పెన్షన్ రాదు, మీకు అమ్మఒడి రాదు, మీకు గవర్నమెంట్ వచ్చే పథకాలు ఏవీ రావు, వచ్చే గవర్నమెంట్ మాదే, మీరు తెలుగుదేశానికి ఓటేస్తే మీకు ఈ పథకాలన్నీ ఆపేస్తామని చెప్పి గతంలో చెప్తుంటే మేము దాన్ని అడ్డుకోవడం జరిగింది. దాని మీద గౌరవ ఎండిఓ గారికి మేము కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఆ సచివాలయం సిబ్బంది వాలంటీర్లు వేసుకొని తిప్పుతుంటే దాని మీద చర్య తీసుకుంటామని చెప్పారు. తర్వాత ఆ రోజున పోలీసు వారు, డిఎస్పీ గారు కూడా వచ్చి మాకు కౌన్సిలింగ్ ఇచ్చి వెళ్ళారు. మళ్ళీ ఈరోజు ఉదయం వైకాపా నాయకుడి ఇంట్లో మద్యం సేవించి ఒక యువకుడు మా ఎంపీటీసీ అయిన, మాజీ ఎంపీటీసీ అయిన ఆవుల రామారావు ఇంటి మీదకి వెళ్ళి నానా దుర్భాషలాడి నీ ఎంత చూస్తామని చెప్పి అక్కడ బెదిరించి వస్తే అక్కడి నుంచి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా కంప్లైంట్ చేసి వచ్చాం. అక్కడి నుంచి వచ్చి మేము భోజనం చేస్తున్న టైంలో ఈ వైకాపా నాయకులు మందు మూటలు తీసుకొని వస్తున్నారని మాకు సమాచారం రావడంతో మేము ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి అతను గల కాటేపల్లి లాల్ బహదూర్ శాస్త్రి మా మీద అటాక్ చేయడానికి కర్ర తీసుకొని పైకి రావడం జరిగింది. మా అనుచరులు కూడా అడ్డుకోవడం జరిగింది. ఆయన ఆల్రెడీ మర్డర్ కేసులు చేస్తున్నాడట, ఆల్రెడీ శిక్షలు అనుభవించి ఉన్నాడంట, మళ్ళీ మర్డర్లు చేసడానికి ఏం కొత్త కాదట. దీని మీద పిటిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది పోలీసు వారికి. ఈ అరాచకాలని అరికట్టాలంటే ఈ పోలీస్ వ్యవస్థ మొన్న మాకు కౌన్సిలింగ్ ఇచ్చినట్టుగా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ పై నాయకులు కూడా, ఈ గ్రామ నాయకులు కూడా ఇట్లాంటి వాటిని కట్టడి చేయాలని, ఈ సమాజాన్ని ఒక ఉన్నత స్థాయిలో నడిపించాలి కానీ ఇట్లా కల్తీ మద్యం తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలతో ప్రాణాలతో చెలగాటం ఆడటం చాలా వరకు కరెక్ట్ కాదని చెప్తూ నేను తెలియజేసుకుంటున్నా. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలంపల్లి గ్రామంలో వైసీపీ వారి యొక్క ఆగడాలకి అంతు లేకుండా పోయింది. ఎందుకనంటే ఈరోజు వారి యొక్క అక్రమాలకి ప్రప్రథమ అడుగు ఈరోజు ఇక్కడ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం దగ్గరే కనపడ్డది. దాదాపు 2000 కోట్ల లిక్కరు తీసుకొచ్చి వైసీపీ నాయకుడు ఇంటి ముందే ఒరిగడ్డంలో దాయబోయారు. దాన్ని గమనించిన మా కార్యకర్తలు, మా నాయకుడు కిలారి చిన్ని గారు అందరు కలిసి దాన్ని అడ్డుకోపోయేసరికి వైసీపీ నాయకుడు కర్రతో ఆయన మీదకి మోదడానికి వచ్చి నిన్ను చంపుతామని నానా రకాల దుర్భాషలు మాట్లాడుతూ, మీరు ఈ రకంగా మమ్మల్ని తెలుగుదేశం వాళ్ళు అడ్డుకుంటే మిమ్మల్ని ఏ రకంగా దాడి చేసి మిమ్మల్ని చంపుతామని చెప్పి బెదిరించడం ఒక దుర్మార్గమైన విషయం. వాళ్ళు తెచ్చినటువంటి అక్రమ మద్యం 2000 క్వార్టర్ సీసాలు, ఈ 2000 క్వార్టర్ సీసాలు ఊళ్ళో పంచి, అది కూడా తిక్కల మందు, ఈ మందుని తీసుకొచ్చి, అడ్డుగోలు మందుని తీసుకొచ్చి పేద ప్రజలకి పోసి ఎలక్షన్ క్యాంపెయిన్లో వారు ఓట్లు ఉపయోగించుకొని లబ్ధి పొందడం కోసం చేసే దుర్మార్గమైన ఈ చర్య, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపై అధికారులు తగు చర్యలు తీసుకొని ఆ మీదకి వచ్చిన సొసైటీ మాజీ అధ్యక్షుడు లాల్ బహదూరు మరియు ఇంకా ఇతర కార్యకర్తలపై కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇంకా మధ్యాహ్నం కూడా గత కొంతకాలం నుంచి వైసీపీ అరాచకాలు, వారు వైఫల్యం చెందినటువంటి వివిధ కార్యక్రమాల్లో మేము సోషల్ మీడియా ద్వారా, ఇతర మీడియాల ద్వారా ప్రచారం చేయడం జరుగుతుంది. దాన్ని తట్టుకోలేని కొంతమంది మొన్న ఈ కార్యకర్తలు ఏం చేస్తున్నారంటే, నిన్నగాక మొన్న ఒకరోజు వైఎస్ఆర్ కాలనీలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన ఆ అరాచకాన్ని కళ్ళకు కట్టినట్టు మేము వేరే ఎక్కడ వేరే రకంగా చూపించలేదు. ఇప్పటికి మనం పోయినా కూడా అంతే ఉంటుంది. వారు ఏ రకంగా మోసం చేశారు, జనాన్ని దగ్గర డబ్బులు ఏ రకంగా గుంజారు, జనాన్ని ఎట్లా మోసం చేశారు అనేది వివరిస్తూ తెలపడం జరిగింది. దాన్ని ఒక కార్యకర్తకి దాన్ని సాకుగా చూపించి, అది వైరల్ అవుతుంటే సాకుగా చూపించి ఒక కార్యకర్తను ఈరోజు మధ్యాహ్నం మా ఇంటి మీద బీజేపీ నాయకులు మా ఇంటి దగ్గర వచ్చి మాట్లాడారు. వారు వెళ్ళే ముందు మీటింగ్ జరుగుతుండగా ఒక కార్యకర్త వచ్చేసి, అరే నా కొడక, నువ్వు మా వైఎస్ఆర్ కాలనీలో పోయి నువ్వెవడు రా ఈ వీడియోలు తీయడానికి, ఈ రకంగా నువ్వు వీడియోలు చేస్తావా మమ్మల్ని అని బెదిరిస్తూ అతను కూడా, అంటే వీళ్ళ అరాచకాలు ఏ రకంగా ఉన్నాయో చూడండి.
మీటింగ్ జరుగుతున్నది.
ఒక ప్రశ్నించొద్దు గవర్నమెంట్ని, వీళ్ళు చేసే అరాచకాలు ఇది చేయొద్దు, పేదల్ని అక్రమ మందుతో చంపడానికి ప్రయత్నం చేసినా కానీ దాన్ని అడ్డుకోవద్దు. ఈ దుర్మార్గమైన ఈ విషయాన్ని అధికారులు ఇప్పుడు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ పూర్తిగా ఎలక్షన్ చేతిలో ఇది ఉంది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రెండు అంశాలు కూడా ఈరోజు మా నాయకుడు కిలారు విశ్వనాథ్ చిన్ని గారిపై జరిగినటువంటి దుర్మార్గాన్ని, అదేవిధంగా మధ్యాహ్నం జరిగినటువంటి నాపై జరిగినటువంటి, మా ఇంటిపై జరిగినటువంటి దాడిని రెండింటిని కూడా పోలీసు వారికి ఇవ్వడం జరిగింది పిటిషన్ రూపంలో. దీనిపై తగు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
S Manikanta Reddy, special enforcement bureau inspector, Jaggayyapeta. ఈరోజు FST team 3 Lakshmi Bhargavi madam గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు వారితో కలిపి నేను మరియు మా సిబ్బంది ఈ యొక్క ప్రదేశానికి వచ్చి తనిఖీలు చేయగా, ఈ యొక్క ప్రదేశంలో ఒక 8 బ్యాగుల్లో మొత్తం 1140 యొక్క మద్యం సీసాలను గుర్తించడం జరిగింది. ఒక్కొక్క బస్తాలను కూడా 150 బాటిల్స్ చొప్పున మొత్తం 7 బస్తాలను 150 మరియు 8వ బస్తాలను 140 బాటిల్స్ చొప్పున గుర్తించడం జరిగింది. ఇవన్నిటి కూడా రాయల్ రాయల్ బ్లూ బ్రాండ్కి చెందినటువంటి విస్కీగా గుర్తించడం జరిగింది. ఇవి గోవాలో తయారైనటువంటి డిస్టిలరీగా దీని మీద లేబుల్స్ని పరిశీలించగా తెలియవచ్చింది. ఇది ఈ ఒక ప్రదేశంలో ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సర్వే నెంబర్ ఆధారంగా ఈ యొక్క ప్రదేశంలో ఈ యొక్క దీన్ని గుర్తించడం జరిగిందని నిర్ధారించింది. తర్వాత తదుపరి విచారణలో ఈ యొక్క ప్రదేశాన్ని ఎవరు పెట్టారు, ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏం చేస్తున్నారు, ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అసలైన నిందితుడిని దీంట్లో భాగంగా గుర్తించడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నికల నేపథ్యంలో ఈ యొక్క అక్రమంగా ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కానీ మద్యాన్ని నిల్వ చేసినా, ఈ యొక్క రవాణా చేసినా, ఎవరికైనా పంచిపెట్టినా కూడా తీవ్రమైన కఠిన చర్యలు ఉంటాయని ఈ ప్రకారం హెచ్చరిక.
2000 బాటిల్స్ అని
లేదండి, వచ్చి మేము యొక్క పంచాయతీ సెక్రటరీ విఆర్ఏ సమక్షంలో ఈ అంత పంచనామా కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క బాటిల్స్ అన్నింటిని కూడా ఈ యొక్క అన్ని గుర్తించి లెక్కించడం జరిగింది. కరెక్ట్గా ఈ యొక్క మొత్తం 1140 బాటిల్స్గా కూడా 1190 బాటిల్స్గా అందించడం జరిగింది. మొత్తం 8 బ్యాగుల్లో ఉన్నాయి. 7 బ్యాగులు 150 150 చెప్తున్నాయి, 8 బ్యాగులు 140 ఉన్నాయి. మొత్తం 1190 బాటిల్స్గా గుర్తించడం జరిగింది.